లోక్సభ ఎన్నికల సమరం క్లైమాక్స్కు చేరుకుంది. 2.5 నెలల పాటు విరామం లేకుండా మోగిన మైకులు మోగబోయాయి. ప్రత్యర్థులపై విమర్శలతో విరుచుకుపడ్డ నేతలు అందరూ సైలెంట్ అయిపోయారు. చివరి దశ పోలింగ్ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన సతీమణి సోనాల్ షాతో కలిసి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. అమిత్ షా దంపతులు శ్రీవారి అభిషేక సేవలో పాల్గొన్నారు. షాకు వేద పండితులు ఆశీర్వచనం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మధ్యాహ్నం 12 గంటలకు గుజరాత్లోని రాజ్కోట్కు బయలుదేరనున్నారు ఆయన. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కోసం కేంద్ర మినిస్టర్ అమిత్ షా గారు పిఠాపురం వస్తున్నారట తాజాగా. దీంతో పిఠాపురం మొత్తం పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం రెడీ అవుతోందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈరోజు 8 రాష్ట్రాల్లో 57 స్థానాల్లో తుదిదశ పోలింగ్ జరగనుంది. ఈరోజు సాయంత్రం పోలింగ్ అనంతరం ఎగ్జిట్ పోల్స్ రానున్నాయి. జూన్ 4న వచ్చే ఎగ్జిట్ ఫలితాల కంటే ఎగ్జిట్ పోల్స్ పైనే అందరి ఆసక్తి నెలకొన్న విషయం తెలిసిందే. మరో 4 రోజుల్లో ఎన్నికల ఫలితాలతో నాయకుల జాతకాలు బయటపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు గత ఎన్నికల్లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయిన విషయం తెలిసిందే. అయితే ఈసారి ఎలాగైనా గెలిచి చట్టసభలో అడుగుపెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు చేయని ప్రయత్నం లేదు. దాదాపు 90,000 పైగా కాపు ఓటర్లు ఉన్న నియోజకవర్గంలో అంటే పిఠాపురం నుంచి ఆయన పోటీ చేసిన విషయం తెలిసిందే.